చెప్పినట్టుగా ఇంతవరకు ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి హామీల కారణంగా గతంలో జగన్ అన్న వెంటనే నడిచినటువంటి చాలా మంది కూడా చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే జగన్ అన్న ఇచ్చేటటువంటి అన్ని పథకాలు కంటిన్యూ అవుతాయని అన్నాడు కదా దాంతో పాటుగా కొత్తగా పథకాలు కూడా ఇస్తానంటున్నాడు కదా అని చాలా మంది చంద్రబాబు గారి మీద మొగ్గు చూపినారు నిజానికి జగనన్న పదకొండు సీట్లకే పరిమితం అవ్వాల్సినంత ఇబ్బందులు పెడుతూ ప్రజల్ని పరిపాలన అయితే చేయలేదు బీదా అందరిని అందరినీ చూసుకున్నాడు స్కూళ్ళు బాగా డెవలప్ అయినాయి దానికి ఉదాహరణ స్కూల్ చదువుతున్నటువంటి ఆ పిల్లడే టాపరే చెప్తున్నాడు గతంలో భోజనం నాణ్యత ఎలా ఉంది ఈ రోజు ఎలా పడిపోయింది ఇప్పుడు ఆ యొక్క గుడ్ల విషయంగా ఆడనే ఉడికిచ్చేసి వార్చేస్తున్నారు కంపు కంపు కొడుతోంది అని అంటుంది మీరైతే ఇరవై గుడ్లల్లో రెండు మూడు గుడ్లు మాత్రమే బాగుంటున్నాయి మిగతావన్నీ కూడా కుళ్ళిపోయిన గుడ్లే వేస్తున్నారు ఇవన్నీ ఇలా ఉండకూడదు అన్న ఆలోచనతోనే ఆ మనిషి స్కూళ్ళన్నిటినీ మార్చి డిజిటల్ క్లాస్ రూమ్లు చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకొని వచ్చి ఇంకా ఆరోగ్యశ్రీ ఘట్రలకైతే పరిధిని పెంచి రేషన్ షాపులు అయితే మన ఇంటికే డోర్ డెలివరీ వచ్చేటట్టుగా చేసి ఇప్పుడు నేనే పోయి తీసుకురావాల్సి వస్తుంది అని అన్నాడు దాన్ని క్యాన్సిల్ చేశాడు చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థ లేదు పైగా అందరికీ జీతం నేను అధికారంలోకి వచ్చిన వెంటనే పదివేలు చేస్తాను అన్నాడు మొదట ఏడు వాళ్ళ మీద వేసాడు పెద్ద మోసం కదా రాష్ట్రంలో దాదాపుగా నాలుగు లక్షల మంది వాలంటీర్లు ఉంటే నాలుగు లక్షల మందిని జూన్ నెలలోనే పెరిగేసినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఇన్ని అపద్దపు మాటలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఈ సూపర్ సిక్స్ హామీలు ఏమన్నా అమలు చేశాడని అంటే ఆడాడ ఏదో వరినాటిలో వేసినట్టుగా కొంతమందికి తల్లికి వందడం కింద డబ్బులేశాడు మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మేము ఎందుకు వచ్చినామంటే గతంలో జగన్ అన్న పాలనకు చంద్రబాబు నాయుడు గారి పాలనకు తేడా ఉంది ఇదే రాష్ట్ర పరిస్థితి ఆ రోజు కూడా ఉంది కరోనా వచ్చింది ఆ టైంలో అసలు డబ్బులే లేవు దేశంలో మిగతా రాష్ట్రాలన్నీ కూడా జీతాలు ఇవ్వకుండా చేతులు ఎత్తేసిన పరిస్థితులు ఉంటే ఈ మనిషి మాత్రం లేదు నేను ఏదైనా చేస్తా ఆ బాధ్యత నాది దాని రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటా అని కరోనా టైంలో కూడా అందరికీ అన్ని రకాల పథకాలు అందించాడు చంద్రబాబు ఏమంటున్నారు మొదటి సంవత్సరంలో ఎవరైనా బస్సు గురించి అడిగితే మేమందరం కూడా బస్సులో ఉచిత బస్సుకి మహిళలకు మీరు టికెట్లు ఇవ్వాలి కదా అని చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలనే బస్సులో ప్లే చేస్తే మా అందరి మీద కేసులు వేసించాడు బస్సు లేదు మూడు సిలిండర్లు ఉన్నాడు ఒక్కొక్క చోట ఒక్కొక్క సిలిండర్ వేసాడు చాలా మందికి మూడు సిలిండర్ ఇవ్వలేదు నిరుద్యోగ వృత్తి లేదు రైతు భరోసా లేదు ఇంతకు పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా సున్నా వడ్డీనే వచ్చేది అవునా ఇప్పుడు మీకు సున్నా వడ్డీ లేదు మీకు రుణమాఫీ అంతా అయింది ఇప్పుడు మీరు రుణాలకు పైన వడ్డీ కూడా కట్టుకునేటటువంటి పరిస్థితి వచ్చేసింది అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం మేలు చేశాడు నాలుగు సార్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే నాలుగు సార్లు అబద్ధపు మాటలతోనే అధికారంలోకి వచ్చారు ఇప్పుడు మళ్ళీ అబద్ధాలు చెప్తే జనం నమ్మరేమోనని చాలా మంది దగ్గరికి పోయి బాండ్లు ఇచ్చారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ సంతకాలు పెట్టినటువంటి బాండ్లను ఇంటింటికి తిరిగి టీడీపీ కార్యకర్తలు ఇచ్చి నమ్మి నమ్మించినారు అంటే బా బాండే ఇచ్చేశాడు కదా చంద్రబాబు నాయుడు గారు ఇంక ఈసారి మాట తప్పడేమోనని నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకుని వచ్చారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది ఏంటి ఈ తేడా మీకు చెప్పడం కోసమే ఈ కార్యక్రమం దీంతో పాటుగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడానికి కూడా ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా ప్రతిపక్ష నాయకుడు పనేంటి అధికారంలో ఉన్నటువంటి అధికార పక్షం ఏదైతే హామీలను ప్రజలకు ఇచ్చిందో దాన్ని నెరవేర్చేందుకు నెరవేర్చేటట్టు చేసేందుకు మొత్తంగా ప్రతిపక్షం ఎప్పటికప్పుడు క్రియాశీలక పాత్ర పోషించాలంటే ఒత్తిడి తేవాలా ఆ ఒత్తిడి తెచ్చేందుకే మరో కారణం మీకు ఇస్తే మాకు సంతోషమే అరే చాలా నష్టపోయినారు వాళ్లకు ఇచ్చిన పథకాలు చెప్పిన పథకాలన్నీ కూడా చేస్తే మంచి జరుగుతుంది అని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఇప్పుడు మీరు రఫ్ గా చూసుకుంటే నేను ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి యాప్ లో చూడలే ఒక్కొక్క ఇంటికి ఈ సంవత్సరం రోజుల్లోనే డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల రూపాయల మధ్య వరకు ప్రతి ఒక్కరులో నష్టపోయినారు ఇప్పుడు మిమ్మల్ని నేను ఉదాహరణగా తీసుకున్నా మీరు ఒక లక్షన్నర మీకు బాకీలు ఉంటాడు చంద్రబాబు మీకు డెబ్బై ఐదు వేలు ఉండొచ్చు ఇంకోళ్ళకు రెండు లక్షలు ఉండొచ్చు ఇంకోళ్ళకు రెండున్నర లక్షలు ఉండొచ్చు ఇప్పుడు వాళ్ళు తొలి అడుగుగానే ఒక కార్యక్రమం చేస్తున్నారు టీడీపీ నాయకులు కూడా మా చంద్రబాబు అన్ని ఇచ్చేశాడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏది ఇవ్వలేదని అంటే మీ నాలుగు కోస్తాం అన్నట్టుగా చంద్రబాబు మాట్లాడినారు నాలుగు మందం నన్ను కానీ మీరు పథకాల గురించి అడిగితే అని మనం ఏమంటున్నామంటే నిలదీయండి ఆ నాయకులు వచ్చినప్పుడు అయ్యా మా ఇంటికి నువ్వు డెబ్బై ఐదు వేలు బాకీ ఉండవు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇప్పిస్తారు ఇదేదో మేము మిమ్మల్ని అడిగేది కాదు మీరు మాకు బాండ్లు ఇచ్చిపోయినారు మీరు పదే పదే ఎలక్షన్లో ఈ హామీ ఇచ్చినారు మాకేడా మాకు బస్సు లేదు మాకు తల్లికి వందనం అందరికీ లేవు ఆంక్షలు లేకుండా ఇస్తానన్నాడు ఆయన మరో మాట చెప్పినాడు ఏ పథకం కూడా నేను ఆంక్షతే పెట్టను అంటే మామూలుగా కూర లేదు కదా గవర్నమెంట్ వాళ్ళకి ఇల్లుంది ఈ బైక్ ఉంది నేను అలా లేకుండా పథకాలు అందరికీ వర్తింపజేస్తానని కూడా మాట్లాడే ఇన్ని అబద్ధాలు చెప్పడం కరెంట్ ఎక్కువగా వస్తుంది అంటే తీసేస్తారు

ము లక్షలు ఇల్లు ఆయన ఒక ఇల్లు కూడా ఏం చేయాలా పెన్షన్ తీసేస్తున్నారు ఏం చేయాలి ప్రభుత్వాన్ని పెన్షన్ నాలుగు వేలు భరించడం కాదు వీళ్ళ మీద ఒత్తిడి తేవాలా తిరగపడాలా మీరు పదవి లేకపోయినా కూడా అన్న మన ఇల్లు తెలుగు మన ప్రజలు ఏమైనా చాలా అట్ట వచ్చి అడిగా నాకుడు ఎవడు అనేది ఈ మనసు లైట్లు వస్తున్నాయా మీకు కాలు విషయం మీద ఒక చెప్తా నేను ఈ కాలువలు అంతా కూడా ఇంత ఘోరంగా ఉన్నాయని ఒకప్పుడు నేను వీడిని తిరిగిన రెండో వార్డు మొదటి అధికారంలో ఇది మన వల్ల కాదని ఒక రెండు వేల ఐదు వందల మందిని అదనంగా టీటీడీ నుంచి పెట్టిస్తే ఇప్పుడు బోర్డు మెంబర్ ఒక ఆయన ఉన్నాడు కనపడతా ఉంటాడు మీరు దర్శాద్ గిరిషాద్ భాను ప్రకాష్ రాడ్డి భాను ప్రకాష్ ఆయన కోర్టులో కేసు వేసాడు నిజానికి ఆ రెండు వేల ఐదు వందల మంది ఉండింటే శానిటేషన్ గురించి మీరు అసలు ఒక మాట కూడా మాట్లాడింటారు ఒక కాగితం ముక్క కూడా ఉండదు నేను ఎప్పుడు ఎత్తరు ఇప్పుడు డెబ్బై ఐదు మందిని తీసేవారు ఎవరు చేస్తారు ఇదంతా వాళ్ళు ఎప్పుడైనా మన మధ్యన சேரி அடப்பா நஜன ஆ எம்எல்ஏ இவர் எதுக்கு தெறல பா வந்து எம்எல்ஏ மாத்தலாம் ஐ రావலன்னு நான் மேங்கோன அதுக்கு ஆர்கனைஸ் கேக்குது ஆ ஏனக்குது आईएमए ले योरी ये समस्या आ रही है बिचारोंलों में ये समस्या है ये आधिकारोंलों में ये लैंड पे है ना ये समस्या है ना मीडिया सिनेट में मिक में वाला का उल्टा